నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, వెల్పుటమ్మ, చాలా పెద్దమ్మ కనకదుర్గమ్మ. విజయదశమి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో వాటితో పాటు అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు విజయదశమి ఉత్సవాలు మనసు నిండా గుర్తుండిపోయేలా ఉండాలి అనే తలంపుతో సుదూర ప్రాంతాల నుండి విచ్చేస్తున్న లక్షలాది మంది భక్తులకు అమ్మవారి దర్శనం తరువాత మానసిక ఉల్లాసానికి ఆహ్లాదకర వాతావరణంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. గొల్లపూడిలోని 40 ఎకరాల విస్తీర్ణంలో ఈ కార్యక్రమం ఎంతో శరవేగంగా నిర్వహింపబడుతోంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివానంద్, మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ఆదోని శ్రీరామ్, జనసేన ఇన్ఛార్జ్ అక్కల గాంధీ, బాలకోటేశ్వరరావు, బొమ్మసాని సుబ్బారావు, ఇంకా జనసేన, బీజేపీ, టీడీపీ నేతలు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
ఇవాళ రేపు నుంచి ప్రారంభం అవ్వబోయే అమ్మవారి నవరాత్రులు సందర్భంగా, శ్రవణ నవరాత్రుల సందర్భంగా ఈ రోజు నుంచే మాకు విజయవాడ ఉత్సవ కార్యక్రమానికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులతో మంచి ఊపు మీద వచ్చింది. ఈ విజయవాడ ఉత్సవం పెట్టడానికి ముందు ముఖ్యమైన కారణం అందులో ముఖ్య వ్యక్తులు, ముఖ్యంగా గొల్లపూడి ప్రాంతంలో రైతులు, 70 సంవత్సరాల నుంచి కౌలు చేసుకునే రైతులు దేశంలో ఎక్కడా చూడని విధంగా వాళ్ళ భూముల్ని అడగంగానే 10 నిమిషాల సమయంలోనే మన ఎమ్మెల్యే గారు, సుబ్బారావు గారు, మిగతా గొల్లపూడి పెద్దలందరి ఆధ్వర్యంలో ఇవ్వగానే చెప్పంగానే ఇమీడియట్గా వాళ్ళు స్థలాన్ని త్యాగం చేసినట్టు వెంటనే ఒప్పుకుని అప్పుడు పంటకు అయ్యే నష్టపరిహారాన్ని తీసుకున్నారు. నిజంగా చాలా గొప్ప విషయం. రైతులందరినీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీంట్లో గత 10 రోజుల నుంచి ఇక్కడ గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కార్యక్రమాలు గొల్లపూడి వాసులు అందరూ కూడా కష్టపడి ఇక్కడ వర్షాలు వచ్చినా ఇంకోటి వచ్చినా లెక్క చేయకుండా ఈ ఉత్సవాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. విజయవాడ ఉత్సవాన్ని అందరూ పగలనక రాత్రనక ఇక్కడే కష్టపడతా పనిచేస్తున్నాం. ఇక మనం చూస్తున్నాం వర్షాలే కాదు, కొన్ని కోర్టు సమస్యల వల్ల కూడా కొంచెం లేట్ అయింది. లేకపోతే ఈ పాటికి బ్రహ్మాండంగా మొదలైపోయేది. రేపు పొద్దున్నే 9:45 గారి సుమారుగా ముహూర్తం కూడా చెప్తాం. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఓపెన్ కాబోతుంది. ఇక కొండపల్లి గొల్లపూడే కాదు, ఈ నియోజకవర్గం మొత్తం గాంధీ గారు కానీ, సీతారామయ్య గారు కానీ, అంతేకాకుండా బాలా గారు కానీ, ఇట్లా అందరూ కూడా ఇక్కడ కష్టపడి, ఇక్కడ కూటమి నేతలందరూ ప్రతినిత్యం కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అంతేకాకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో శ్రీరామ్ గారు కానీ, ఎమ్మెల్యే గారు, మేము ఎమ్మెల్యే గారిని ప్రతినిత్యం చెప్తున్నాం, శ్రీరామ్ గారు కానీ, శ్రీధర్ గారు కానీ, లేకపోతే జనసేన నాయకులైన వాసు గారు కానీ అందరూ కూడా కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తాం. దీని యొక్క ముఖ్య కారణం ఏంటంటే ఒకటే, మనం ఎప్పుడో 12 సంవత్సరాల క్రితం ఎగ్జిబిషన్ ఉండేది. అప్పుడు చిన్నపిల్లలు బయటికి వెళ్ళి ఆనందంగా ఎగ్జిబిషన్ చూస్తా తల్లిదండ్రులతో కాలం గడిపేది ఉండేది. నిన్న చూస్తుంటే ప్రకాశం బ్యారేజ్కి వరద వచ్చిన సమయంలోనే అక్కడ ట్రాఫిక్ బ్లాక్ అయి పిల్లలు ఆనందంతో కేరింతలు కొట్టే సమయం. అటువంటి సమయంలో మేము కూడా ఈ అమ్మవారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం దసరాకి ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి 1.5 లక్షల మంది భక్తులు వస్తున్నారు. అంతేకాకుండా ఈ 1.5 లక్షల బస్సులు మంచి భక్తులని కొంత సమయం ఉంటుంది, వాళ్ళు మళ్ళీ దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అయితే తిరిగి వెళ్ళటానికి ఆ సమయంలో ఎన్నో కొన్ని కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనే తలంపుతో పున్నమి ఘాట్లో, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో, ఘంటసాల వారి కళాక్షేత్రంలో మనం ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఈ ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకి మేము చాలామంది కళాకారుల్ని పోషించే విధంగా రకరకాల కళల్ని గౌరవించే విధంగా కార్యక్రమాలు పెట్టాము 3 చోట్ల. అంతేకాకుండా పున్నమి ఘాట్లో పిల్లలకి సరిపడా వాటర్ స్పోర్ట్స్, అంతేకాకుండా రోజు సాయంత్రం పూట డాండియా, ప్రతిరోజు ఒక VVIP అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పున్నమి ఘాట్లో వచ్చి ఈ ఏర్పాట్లను పరిశీలించే విధంగా ఏర్పాటు చేశాం. రేపు పున్నమి ఘాట్లో విజయవాడ ఉత్సవ ప్రారంభ కార్యక్రమాన్ని గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని పున్నమి ఘాట్లో ఏ కార్యక్రమం అయినా విజయవాడ ఉత్సవ కార్యక్రమం పున్నం ఘాట్లోనే స్టార్ట్ అవుతుంది. పున్నమి ఘాట్లో వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, మిగతా మంత్రులు చేతుల మీదుగా కార్యక్రమం ప్రారంభించుకుంటాం. మాకు నిన్నే ఉపరాష్ట్రపతి గారిని కూడా కలిసి, సార్ మాకు మైసూర్లో, హౌరాలో ఇటువంటి చోట్ల చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మేము కూడా దసరా అంటే విజయవాడ గుర్తు వచ్చే విధంగా దేశ విదేశాల నుంచి యాత్రికులు కూడా వచ్చే విధంగా మేము కృషి చేయాలనుకుంటున్నాం, మీరు వస్తే మా ఉత్సవం కూడా అందం మొదటి సంవత్సరం పురిటి కష్టాలు తొలగిపోతాయి అనగానే వారు వెంటనే అంగీకరించి తప్పకుండా వస్తానని వారు చెప్పటం, నేను కానీ రామ్మోహన్ నాయుడు గారు కానీ, అంతేకాకుండా సానా సతీష్ గారు కానీ, హరీష్ బాలియోగ్ కానీ అందరం కలిసి వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకుంటాం. అందులో నారా లోకేష్ గారి పాత్ర చెప్పలేనిది, ఎందుకంటే వారి ప్రోత్సాహంతోనే మేము ఉపరాష్ట్రపతి వారి దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు అందరూ కూడా ఒకటి ఆలోచించాలి, విజయవాడ ఉత్సవం అంటే ఒక ఎగ్జిబిషన్ గ్రౌండే కాదు, 4 చోట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. నాలుగిట్లో ఒక చోట మాత్రమే ఎగ్జిబిషన్ గ్రౌండ్. ఈ చిన్న వివాదం ఏదన్నా ఉంది అంటే అది ఎగ్జిబిషన్ గ్రౌండ్ మీదే కానీ మిగతా 3 చోట్ల కాదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. కాబట్టి పున్నమి ఘాట్లో టూరిజం వారి ఆధ్వర్యంలో జరిగిపోయే కార్యక్రమంలో విజయవాడ ఉత్సవం పాల్గొంటుంది. అట్లాగే ఎగ్జిబిషన్ సొసైటీ కూడా వైబ్రెంట్ సొసైటీ ఆఫ్ విజయవాడ వారి ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవం జరగబోతుంది. దాంట్లో మేము ఎవరం కూడా రాజకీయ నాయకులు ఇప్పుడు ఎవరూ లేవు. వాళ్ళు భూతవరపు మురళి గారి ఆధ్వర్యంలో కొంతమంది విజయవాడ ప్రముఖులందరూ ఒక సొసైటీగా ప్రారంభించి ప్రతి సంవత్సరం ఈ ఉత్సవ సమయంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మైసూరుకి వెళ్ళే మైసూర్ లాగా మనకు కూడా పేరు వస్తుందని వాళ్ళు మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన క్రమంలో తప్పకుండా ఈ 4 చోట్ల వెన్యూస్ అన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి విజయవాడ ఉత్సవం మీద ఎవరూ కోర్టుకు వెళ్ళలేదు, వెళ్ళింది విజయవాడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ మీద వెళ్ళారు. కాబట్టి ప్రజాకర్లందరికీ ఒకటే చెబుతున్నా, పిల్లా పాపలతో అందరూ కూడా ఈ విజయవాడ ఉత్సవంలో 11 రోజులు పాల్గొని ఇక్కడ పెట్టబోయే 56 రోజుల ఇండస్ట్రియల్ అండ్ అగ్రికల్చరల్ ఎగ్జిబిషన్లో పాల్గొని తప్పకుండా విజయవాడ ఔన్నత్యాన్ని అందరికీ చాటే విధంగా ఈ ఉత్సవం ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై దుర్గా భవానీ.
జై.
సందర్భంగా ఒకప్పుడు ఎగ్జిబిషన్ అంటే మనందరూ తెలిసిందే, విజయవాడలో పీడబ్ల్యూ గ్రౌండ్లో జరిగేది. ఇప్పుడు అవకాశం లేనందువలన ఎక్కడ పెట్టాలి అని ఒక ఆలోచన వచ్చినప్పుడు విజయవాడ వ్యాపార వర్గాలను చర్చించిన మీదట గొల్లపూడి వాసులు ముందుకు వచ్చి, మేము గొల్లపూడిలో మేమందరం సహకరిస్తాం, ఎగ్జిబిషన్కి పెట్టండి అని వారు ముందుకు వచ్చారు. మరి ఈ సందర్భంగా గొల్లపూడిలో ఉన్న
విజయవాడ ఉత్సవాల్లో భాగంగా గొల్లపూడిలో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్కి రేపు ఉదయం నుంచి ప్రారంభమవుతుంది. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఆటంకాలు పెట్టినా ఆ అమ్మవారి దయ వల్ల, ఆ భగవంతుడి దయతో ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా 40 ఎకరాల్లో ఈ భూమి చదును చేయటం, ప్రకృతి కొంచెం ఈ ప్రతిరోజు వర్షం పడుతున్నప్పటికీ ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి గొల్లపూడిలో జరుగుతుంది కాబట్టి గొల్లపూడి వాసులందరూ దీన్ని వారి సొంత కార్యక్రమంలాగా తీసుకుని దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. రేపు మొదలయ్యే దీనికి ఈ రోజే ఇంత పెద్ద కళ వచ్చింది. తప్పకుండా మన అమరావతి, మన విజయవాడ, మన విజయవాడ ఉత్సవాలు ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ దీంట్లో భాగస్వాములయ్యి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎవరు ఎన్ని రకాలుగా దీన్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఆ భగవంతుడి ఆశీస్సులతో ముందుకు సాగుతూ ఉంది. ఇది 14 సంవత్సరాల తర్వాత ఎగ్జిబిషన్ సొసైటీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం, ఈరోజు అది గొల్లపూడికి అవకాశం రావటం మా మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషంగా భావిస్తూ ఉన్నారు. తప్పకుండా అందరూ ఈ పండగలో ఆ అమ్మవారి ఉత్సవాలకి మరింత శోభనిచ్చేటట్టుగా ఈ దసరా ఉత్సవాల సందర్భంలో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయటం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఉత్సవాల్లో పాల్గొని ఇది ఒక ఆనవాయితీగా కొనసాగేదానికి అందరూ ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.